నమస్తే నా మా వెంకట సుబ్బయ్య అన్న ఇంటికాడ బండలు పడుతుందారా, కొంచెం సేపు హెల్ప్ చేయంటే వెళ్ళినా. ఇలాంటప్పుడే పల్లెటూరులోనే పుట్టాలి, పల్లెటూరులోనే బతకాలి, పల్లెటూరులోనే చావాలి అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే పని టౌన్లో అయితే కూలి లెక్కలు రెండు వేలు మూడు వేలు అడుగుతారు. అదే పల్లెటూరులో చూడు, ఒకరికొకరు సాయం చేసుకుంటాం. మొత్తానికైతే కింద మీద పడి కష్టపడి బండలు అయితే పరిచేసాం. ఏదో మాకు వచ్చిన కాడికే పరిచినాము. చూడండి, పర్లేదు కదా, బేల్దారులు అవసరం లేకుండా ఏది నచ్చడానికి కింద కాళ్ళకు ఏం పాములు రాకుండా. ఇంకా బండలు పరిచేది అయిపోయింది కాబట్టి మొత్తానికైతే కాజీపేటకి అయితే బయలుదేరాం అబ్బా. దారిలో జమీందార్ కాఫీ దగ్గర ఆగి ఇంక మజ్జిగ అయితే తాగుతున్నా. మజ్జిగ ఎలా ఉంది తెలుసా? అబ్బో సూపర్ టేస్ట్ అయితే. నిమ్మకాయ ఎక్కువ పడింది కానీ టేస్ట్ అయితే సూపర్. చిన్న పని కోసం కాజీపేటకు వచ్చి మా ఊరోళ్ళు ఇంకొక నాలుగు పనులు తోడు చేర్చి ఆ నాలుగు పనులు కూడా చూసుకొని మళ్ళీ మా పర్సనల్ పని కూడా చూసుకొని మొత్తానికైతే ఇంటికి వెళ్తున్నాము. మా కాజీపేట టౌన్ బాగా నచ్చిందా? మా పని కూడా బాగా నచ్చి ఉంటే గిన ఒక లైక్ వేసుకోండి అబ్బా.